dsc2024 అతి త్వరగా నింపబడినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు నమస్సుమాంజలు. అయితే dsc2024 ద్వారా రిక్రూట్ చేయబడినప్పుడు మేము 9వ తారీఖు గౌరవ ముఖ్యమంత్రి చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ను తీసుకోవడం జరిగింది. అలాగే 15వ తారీఖు నాడు రిక్రూట్మెంట్ ఆర్డర్ను తీసుకొని మేము 16వ తారీఖు నాడు వివిధ పాఠశాలల్లో రిపోర్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే రిపోర్ట్ చేసిన తారీఖు 16 అక్టోబర్ 2024 నుండి అక్టోబర్ 31, 2024 వరకు ఆ సప్లిమెంటరీ బిల్స్ అనేవి ఇంకా ఇప్పటికీ పడలేవు సార్. దయచేసి ఆ సప్లిమెంటరీ sirgapur mandal kadapal complex DDO గారు, అట్లాగే sirgapur complex DDO గారు ఇద్దరు కూడా వారి kadapal complex లో 12 మంది బిల్లు ఒకటే దగ్గర చేయడం వల్ల 2 లక్షలు దాటింది ఆ అమౌంట్. ఆ 2 లక్షలు దాటడం వల్ల మాకు ఇంకా 8 నెలలు గడుస్తున్నా ఇంకా కూడా ఆ అమౌంట్ మాకు విడుదల కాలేదు. అలాగే kadapal sirgapur complex లో కూడా 8 మంది బిల్లు ఒక దగ్గర చేయడం వల్ల వారిది కూడా రాలేదు. అయితే kadapal complex ఒకటి టోకెన్ నంబర్ వచ్చేసి 25 23 288 229 డేట్ 27/11/2024 నాడు 12 మంది బిల్లు ఒకటి దగ్గర చేయడం వల్ల ఆ బిల్లు 2 లక్షలు దాటడం వల్ల దాటలేదు. దయచేసి అధికారులు స్పందించి ఈ నూతన ఉపాధ్యాయులకు ఆ సప్లిమెంటరీ బిల్ ని విడుదల చేయాలని కోరుచున్నాం.